నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో వాయుమూల లోపిస్తే ఎలాంటి సమస్యలు వస్తాయో చర్చించడం జరుగుతుంది. సో దానికన్నా ముందుగా తూర్పుకు ఉత్తరానికి మధ్య ఉన్న ఈ మూలను ఈశాన్యమని అంటారు. సౌత్కు ఈస్ట్కు మధ్య ఉన్న ఈ మూలను ఆగ్నేయమని అంటారు. సౌత్కు వెస్ట్కు మధ్య ఉన్న ఈ మూలను నైరుతి అంటారు. నార్త్ వెస్ట్కు అంటే ఉత్తరానికి పడమరకు మధ్య ఉన్న ఈ మూలను వాయువ్య మూల అంటారు. సో వాయువ్యం అనగానే గాలి అండి. గాలి పంచభూతాల్లో గాలి కూడా ఒక భాగమే. మనకు ప్రాణశక్తి ఉందా లేదా ఎలా తెలుస్తుంది అంటే గాలి మన బాడీలో ఆడుతూ ఉండగానే శ్వాసిస్తున్నాము అంటే మనం ప్రాణంతో ఉన్నట్టుగా లెక్క. సో ఇంట్లో ప్రాణంతో ఉన్నారా లేదా అంటే అంటే కొంతమంది ప్రాణంతో ఉండి ఊపిరాడని సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. కారణము ఈ వాయువ్య లోపమే. దీనివల్ల ఏమవుతుంది అంటే కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు. తల్లిదండ్రులు ఒకటి చెప్తే పిల్లలు ఒకటి చేస్తూ ఉంటారు. మరికొన్ని సందర్భాల్లో పిల్లలు చేసే తప్పిదాల మూలంగా తల్లిదండ్రులు అవమానానికి గురి అవుతూ ఉంటారు. పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య కమ్యూనికేషన్ ఉండదు. మరికొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్య కమ్యూనికేషన్ ఉండదు, కుటుంబ సభ్యుల మధ్య కమ్యూనికేషన్ ఉండదు, చివరికి వీరికి బంధువులకు మధ్య కమ్యూనికేషన్ ఉండదు. కారణము అలాంటి సంఘటనలు ఆ ఇంట్లో జరుగుతాయి కాబట్టి సమాజానికి వీరికి మధ్య కూడా కమ్యూనికేషన్ లేకుండానే ఉంటారు. కారణం అలాంటి సంఘటనలు ఇంట్లో జరుగుతూ ఉంటాయి. సో వాయువు లోపిస్తే ఊపిరాడని సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. మరికొన్ని సందర్భాల్లో అప్పులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. అప్పులు తీర్చలేని పరిస్థితి ఉంటుంది. అప్పు వారు ఇంటికి వస్తే ఇంట్లో ఉన్న యజమాని బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఉదయం ఆరు గంటలకు లేవగానే బయటికి వెళ్ళిపోయి నైట్ వస్తూ ఉంటారు. అప్పుల వాళ్ళు అక్కడ చూసి చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా జరగడానికి కారణం ఏంటంటే వాయులోపమే. తను తీసుకున్న డబ్బులు సకాలంలో చెల్లించలేడు, బ్యాంక్లో తీసుకున్న లోన్ కట్టలేడు, కారు ఈఎంఐ కట్టలేడు, ఇంటి యొక్క ఈఎంఐ కట్టలేడు, అప్పు తీర్చలేడు. సో వీటన్నిటి కారణము వాయులోపం. కొన్ని సందర్భాల్లో ఉత్తర వాయువ్యం బాగా లోపించింది అనుకోండి, వారు ఆత్మహత్యనే చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని ఇళ్లలో ఆత్మహత్య సంఘటనలు జరుగుతూ ఉంటాయి. దానికి కారణము ఉత్తర వాయుము లోపించడం. ఉత్తర వాయుంలో సరైన బలము లేకపోవడము మూలంగా కూడా ఈ నెగిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. మరి వీటిని మనంతట మనమే ఏ విధంగా చేసుకుంటాము, ఎందుకు ఈ ఉత్తర వాయుము లోపం ఏర్పడుతుందో ఇప్పుడు మీకు ఒక్కొక్క లక్షణాలు చెప్తూ ఉంటాను చూడండి. ముందుగా కాంపౌండ్లో చర్చిస్తాను, ఆ తర్వాత ఇంట్లోకి వెళ్తాను. ఇది వాయువ్య మూల అండి.
వాస్తు చరిత్రలో వాస్తు మొత్తంలో నాలుగు మూలలు అంటే pillars one two three four. ఇది వన్ అండి, ఇది టూ, ఇది త్రీ. ఇవి చాలా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాయి. చూడండి, ఫోర్ పిల్లర్స్ ఉంటేనే ఇది ఒక స్లాబ్ లాగా ఉంది, ఒక రూమ్ లాగా ఉంది, ఒక గది లాగా ఉంది, దానికి ఒక ఆకారం వచ్చింది, దానికి ఒక ప్రాణము వచ్చింది. కారణము ఫోర్ పిల్లర్స్. అలాగే ఈ నాలుగు మూలలు వాస్తుకు చాలా చాలా ముఖ్యమైనవి, ఇంటికి చాలా చాలా ముఖ్యమైనవి. నేను ఎవరన్నా ఇంటికి వెళ్ళగానే ఈ నాలుగు మూలలు చూసి జస్ట్ ఫైవ్ మినిట్స్లో కేస్ స్టడీ చెప్తాను, ఆ ఇంట్లో జరిగిన సంఘటనలు చెప్తాను. సో వాళ్ళు ఓకే అని చెప్పేస్తారు, దానిలో డౌట్ ఏమాత్రం కూడా లేదు. వాళ్ళు నాకేం సమాచారం చెప్పాల్సిన అవసరము లేదు. నేనే ఇంట్లోకి వెళ్ళి ఈ ఫోర్ కార్నర్ చూసి వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం చెప్తాను. అది హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా సూట్ అవుతుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే చెప్తాను నేను. రీజన్ ఏంటి అంటే దీంట్లో అంత పవర్ ఉంది, ఈ నాలుగు మూలల్లో అంత పవర్ ఉంది, అంత శక్తి ఉంది. ఇవి ఎప్పుడైతే దెబ్బతింటాయో, ఎప్పుడైతే లోపం ఉంటుందో ఆ ఫలితాల కుటుంబ సభ్యులు అనుభవిస్తూనే ఉంటారు. సో మరి వాయు లోపం ఏ విధంగా వస్తుందో చూడండి. ముందు కాంపౌండ్లో చెప్తాను చూడండి. కాంపౌండ్లో ఇక్కడ ఏం చేస్తారంటే చాలా ఇళ్లలో ఇప్పటికి కూడా కనబడుతూ ఉంటుందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ టాయిలెట్ కడతారండి, బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఇక్కడ కడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ వాయుము కప్పుగా మారిపోతూ ఉంటుంది. ఇది ముక్కుతో సమానం అండి, గాలి పీలుస్తుంది. ఇల్లు మానవ శరీరమైనప్పుడు ఇది ముక్కు. ముక్కు ద్వారా మనం గాలిని ఎలా పీలుస్తూ ఉంటామో ఇక్కడి నుంచి గాలి అనేది ఇటు వీస్తూ ఉంటుంది, ఇక్కడి నుంచి ఇలా గాలి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఏం చేసాం మనం, కప్పుగా మార్చేసాం కదా, గాలి వచ్చే అవకాశం లేదు, ఉత్తర వాయుం కప్పుగా మారిపోతుంది. సో దాంతో ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మీరు ఇలాంటి ఇలా వాయుమూల అంటే ఉత్తరము గోడకు తర్వాత పడమర గోడకు టచ్ చేసి మీరు ఎప్పుడైతే ఈ బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కడతారో సమస్యలను మీరే కొని తెచ్చుకున్నట్టు. ఒక సమస్య తర్వాత మరో సమస్య, ఒక సమస్య తర్వాత మరో సమస్య నిరంతరము వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు యాక్టివ్గా ఉండరు, చాలా డల్గా ఉంటారు, నెమ్మదస్తులుగా తయారవుతూ ఉంటారు. కారణము ఇది చేసే మాయ. మీరు ఇలా ఈ విధంగా ఉంటే దీన్ని తొలగించండి. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే కాంపౌండ్లోనే వాయుం ఇలా కట్ అయిపోతూ ఉంటుందండి. కాంపౌండ్లోనే వాయుం కట్ అయిపోతూ ఉంటుంది, ఇలా కట్ కట్ అయిపోతుంది చూడండి, ఈ వాయుం మూల కట్ అయిపోయింది. ఇది కూడా తప్పే. వాయుమూల కట్ అయిపోయిందంటే ఇంట్లో నుంచి వాయుం అనేది ఎగిరిపోయింది. సో దాని మూలంగా వాయుం కట్ అయిపోయింది, ఉత్తర వాయుము లోపిస్తుంది, దాని ఫలితాలను అనుభవిస్తూ ఉంటారు. సో ఎందుకు ఇలా కట్ అయిపోయిందంటే పక్కవారి ల్యాండ్ సార్, అది పక్కవారి ఇల్లు, మా ప్లేస్ ఇలాగే ఉంది కాబట్టి మేము ఇలా చేసుకున్నాం. వాస్తవానికి ఇంటిని చల్లగా చూసేది వాయుమే అండి. వాయు భాగాన్నే మీరు కాంపౌండ్ నుంచి పంపించేశారు కదా, అప్పుడు మీరు ఇంట్లో చూడండి ఇలా వచ్చేస్తుంది ఆకారం, ఇలాంటిది నైరుతి పెరుగుతుంది, వాయుము తరిగిపోతుంది. సో దీనివల్ల కూడా నెగిటివ్ ఫలితాలు వస్తాయి. సో ఇలా ఉండకూడదండి, కాంపౌండ్ ఎప్పుడు కూడా ఇలా ఉండకూడదు. కాంపౌండ్ మనకు స్క్వేర్లో కానీ రెక్టాంగిల్లో కానీ ఉండాలి. కాంపౌండ్ ఇలా ఉండేసేయాలి అంతే. ఇలా చేసేసుకోండి మీరు కాంపౌండ్ను, హెచ్చు తగ్గులు ఉండకూడదు. ఇప్పుడు మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అని అంటే ఇక్కడి నుంచి కాంపౌండ్ ఇలా పెరుక్కుంటూ వస్తుందండి. ఇగో ఇలా పెరుక్కుంటూ వస్తుంది. అంటే ఉత్తరవాయం పెరిగిపోయింది చూడండి. వారికి ఉత్తరవాయం ఎప్పుడైతే పెరిగిపోయిందో, ఈ భాగం ఎప్పుడైతే ఈ భాగం పెరిగింది, ఈ భాగం తరిగింది, ఉత్తర ఈశాన్యము తగ్గిపోయింది, ఉత్తర వాయువ్యం పెరిగిపోయింది. ఎప్పుడైతే వాయువ్యం పెరిగిందో భరించరాని సంఘటనలు జరుగుతూ ఉంటాయండి వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళ ఇంట్లో జరిగే గొడవ దావాలంగా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది, టీవీలో వస్తుంది, పేపర్లో వస్తుంది, అందరు వారి గురించి చర్చిస్తూ ఉంటారు. మరి సంఘటనలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఉత్తరవాయువ్యం డిఫెక్ట్ అలాంటిది, ఉత్తరవాయువ్యం పెరిగిపోయింది. సో ఉత్తరవాయువ్యం పెరిగిపోకూడదు, తరిగిపోకూడదు. కొన్ని సందర్భాల్లో మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అని అంటే, ఈ కాంపౌండ్ ఉంది కదండి, ఈ కాంపౌండ్ ఈ విధంగా వస్తుంది. ఏ విధంగా అంటే ఇలా వచ్చేస్తుంది, ఇగో ఇలా. అప్పుడేమవుతుంది, ఉత్తరవాయువ్యం తగ్గిపోయింది. ఇంతకుముందు ఉత్తరవాయువ్యం పెరిగింది, ఇప్పుడు ఉత్తరవాయువ్యం తరిగింది. ఉత్తరవాయువ్యం తరగకూడదు, ఉత్తరవాయువ్యం పెరగకూడదు. అందరూ ఏమనుకుంటారంటే ఇది మామూలు విషయంగానే పరిగణిస్తూ ఉంటారు. కానీ ఇది చూడగానే చెప్పేయచ్చు, ఈ ఇంట్లో లాంగ్ టర్మ్ సఫరింగ్ సంఘటనలు అంటే జీవితకాలము బాధపడే సంఘటనలు ఆ ఇంట్లో జరుగుతూ ఉంటాయండి. జీవితకాలం బాధపడుతూ ఉంటారు. కారణము వాయు ఉత్తరవాయువ్యం పెరిగినా తప్పే, ఉత్తరవాయువ్యం తరిగినా తప్పే, ఉత్తరవాయువ్యం కట్టైన మైనసే. ఇప్పుడు ఉత్తరవాయువ్యంలో ఈ రెండు కాంపౌండ్లు కలిపి మీరు బాత్రూమ్ టాయిలెట్ కట్టారనుకోండి, అది కూడా మైనసే. మరికొన్ని సందర్భాల్లో చేసే తప్పు, ఇక్కడి నుంచి వీధిపోటు వస్తుంది చూడండి, ఇది ఉత్తరవాయువ్యం వీధిపోటు అంటామండి. దీనివల్ల కూడా మానసిక సంఘర్షణ ఆ ఇంటికి ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరవాయువ్యం వీధిపోటు ఉంటే ఆ ఇంట్లో ఆత్మహత్యలు చేసుకునే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. లేదా ఇంటిల్లిని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు, ఇల్లు అమ్మేసే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. ఇల్లు అమ్మలేకుండా దాంట్లోనే ఉన్న, ఇల్లును వదిలిపెట్టకుండా దాంట్లోనే ఉన్న శవాన్ని బయటికి పంపిస్తూ ఉంటుంది, ఒక శవాన్ని తయారు చేస్తూ ఉంటుంది. అది ఆత్మహత్యగా మార్చే అవకాశము ఉంటుంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే చాలా కేస్ స్టడీ చేశాను కాబట్టి ఈ ఈ విధంగా నేను మీకు వీడియోలో చెప్తున్నాను. మీరు కూడా చూడండి, చాలా సంఘటనలు మీరు సమాజంలో చూస్తూ ఉండండి. సో చాలా ప్రాక్టికల్గా చూశాను, ఇప్పటికి చూస్తూనే ఉన్నాను. సో కాబట్టి ఈ పాయింట్ చెప్తున్నాను, ఉత్తరవాయువ్యం వీధిపోటు మంచిది కాదండి. దీన్ని తొలగించుకునే ప్రయత్నం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇదంతా కాంపౌండ్ సమాచారం అండి. మరి మన ఇంట్లో చేసే సమాచారం ఎలా ఉంటుంది? ఈ ఇల్లు అనుకోండి, ఉత్తరవాయువులో మెట్లేస్తారు. ఉత్తరవాయువులో మెట్లు వేయడం తప్పేం కాదు. వేసి అంతటితో ఆగుతారా అంటే దీంట్లో బాత్రూమ్ కడతారండి, ఇక్కడ టాయిలెట్ కట్టేస్తారు. ఉత్తరవాయువులో ఎప్పుడైతే మెట్లు పడ్డాయి అంటే కాస్త కూస్తో పెరగడమే, డౌట్ లేదు. కానీ ఈ మెట్లు ప మెట్ల కింద బాత్రూమ్ ఎప్పుడైతే కట్టామో రూపం వచ్చేసింది, ఆకారం వచ్చేసింది, నిర్మాణం వచ్చేసింది, దానికి పరిపూర్ణమైన ఆకారం పెరిగింది అంటే ఉత్తరవాయువ్యం పెరిగింది, అది కూడా తప్పే. సో మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే సెప్టిక్ ట్యాంక్ చూడండి, ఇది అందరి ఇళ్లలో కనబడుతుందండి నాకు. సెప్టిక్ ట్యాంక్ వాయువ్యంలో వస్తుందండి. ఎప్పుడైతే సెప్టిక్ ట్యాంక్ వాయువ్యంలో వేశారో సో అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారండి. రోజు రోజుకు అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అప్పులు పుడతాయి, కానీ తిరిగి కట్టలేక వడ్డీలు పెరుగుతూ ఉంటాయి. సో దాంతో అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. సో ఈ ఉత్తర వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ ఎప్పుడు వేయకూడదండి. సార్ మరి ఎక్కడ వేయాలి అని అంటే మీ కొలత చెప్తున్నాను చూడండి. ఇదంతా ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉందనుకోండి.
ఇది ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉన్నప్పుడు దీన్ని తొమ్మిది భాగాలుగా చేయాలి. అంటే మీకు ఇదొక భాగము ఇదొక భాగం అయిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇది ఫైవ్ ఫీట్ అవుతుంది, ఇది కూడా ఫైవ్ ఫీట్ అవుతుంది. టోటల్గా టెన్ ఫీట్ అనుకోండి. టెన్ ఫీట్ తర్వాత మాత్రమే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేయడానికి వీలవుతుంది. కానీ సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నప్పుడు పిల్లర్కి ఎదురుగా కానీ డోర్కి ఎదురుగా కానీ రావడానికి వీల్లేదు. అదొక పాయింట్ అండి. లేదు అంటే ఇంకొక రకంగా కూడా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉంది కదండి, ఫార్టీ ఫైవ్ ఫీట్లో దీంట్లో సగం అనుకోండి. సగం అంటే ఇరవై రెండు ఫీట్ల మీకు ఐదు ఇంచులు అనుకున్నప్పుడు ఇరవై మూడు ఫీట్లకు తీసుకుంటాను. ఇరవై మూడు ఫీట్లకు సగం ఇక్కడ, ఈ సగం నుంచి ఇటువైపు తీసుకోండి, లేదా ఇటు నుంచి ఇటువైపు తీసుకోండి. ఈ రెండు భాగాల్లో ఎక్కడైనా కూడా రెండు భాగాలు వదిలిపెట్టిన తర్వాత లేదా మధ్యలో నుంచి ఇటువైపు, అప్పుడు సెప్టిక్ ట్యాంక్ తీసుకోవడం వల్ల నెగిటివ్ ఫలితాలు రావు. సెప్టిక్ ట్యాంక్ విషయంలో చాలామంది తప్పిదాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఇక్కడ టాయిలెట్ కట్టేసి దాని కిందనే సెప్టిక్ ట్యాంక్ పెడతారు. అది చాలా ప్రమాదకరమైందండి. ఇక అప్పులో నుంచి కోరుకోలేరు. జీవితకాలము బాధపడే సంఘటనలు వాళ్ళ ఇంట్లో జరుగుతూ ఉంటాయి. లాంగ్ టర్మ్ సఫరింగ్ అనమాట. జీవితాంతం బాధపడుతూ ఉంటారు. తిరిగి డబ్బుతో కూర్చోలేరు, సెట్ చేయలేరు దాన్ని. ఎలా ఉంటుంది, ఒకరి దగ్గర లక్ష రూపాయలు తెచ్చారనుకోండి, ఆ లక్ష రూపాయలు తిరిగి ఇస్తే సమస్య తీరుతుంది కదా. ఇక్కడ డబ్బుతో తీరని సమస్యలు వాళ్ళ ఇంట్లో జరిగే అవకాశం ఉంటుంది. సో అమ్మాయి పెళ్ళి అయిపోయిందండి, విడాకులు అయిపోయింది, అమ్మాయి ఇంట్లో ఉంది, పెళ్లి కాకుండా అలాగే ఉండిపోయింది. ఆ జీవితకాలంలో తీరని సమస్య. అమ్మాయికి పాప బాబు ఉన్నాడు అనుకోండి, ఇంట్లోనే ఉంటుంది, ఎప్పుడు ఆమె గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండాలి. ఇవి లాంగ్ టర్మ్ సఫరింగ్ సంఘటనలు. లేదా ఎవరైనా మరణించారనుకోండి, వారి గురించి బాధపడుతూ ఉంటాం. ఇది చేసే మాయ అలాంటిదండి. సో కావున మీరు సెప్టిక్ ట్యాంక్ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. మరికొన్ని సందర్భాలు ఏం చేస్తాము అంటే, ఇక్కడ సపోజ్ వెస్ట్ ఫేసింగ్ అనుకుందాం. ఇది ఇది వెస్ట్ ఫేసింగ్ అనుకున్నప్పుడు ఏమవుతుంది, ఇక్కడ పార్కింగ్ కోసం ఈ ఏరియా కట్ అవుతుందండి. ఇది కార్ పార్కింగ్ కోసం ఇస్తూ ఉంటాం మనం, వెహికల్ పార్కింగ్ కోసం ఇస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఏరియా కట్ అయిపోయింది చూడండి, ఇంట్లో వాయువ్యం కట్ అయిపోయింది. వాయువ్యం అంటే చల్లగా చూసేది వాయువ్యము, చంద్రుడే, జడ్జిమెంట్ ఇచ్చేది అదే, మనల్ని ప్రశాంతంగా ఉంచేది అదే, ఆనందంగా ఉంచేది అదే, సంతోషంగా ఉంచేది దాన్నే మనం బయటికి పంపించేసాం. ఆ రూమ్ మనకు లేదు. సపోజ్ ఇక్కడ పిల్లర్ ఉంటుంది కానీ ఆకారం లేదు కదండి. అప్పుడు ఏమవుతుంది, ఈ ఏరియా కట్ అవుతుంది. మీరు చూడండి ఏం పెంచుకున్నామండి, మనం నైరుతిని పెంచుకున్నాము. ఇంట్లో గొడవలు అల్లర్లు జరుగుతూనే ఉంటాయి. సో ఫెస్టివల్స్ అప్పుడు ఎవరెవరు ఇంటికి వచ్చారనుకోండి, ఎప్పుడైతే వాయువ్యం కట్ అయిపోయి నైరుతి పెరిగిందో, సో త్రీ డేస్ ఉన్నారనుకున్నాం, దసరానో దీపావళిలో లేదా సంక్రాంతికి వచ్చారనుకుందాం. So three to three to four days ఇంట్లో ఉన్నారు. లాస్ట్ మూమెంట్లో గొడవ స్టార్ట్ అవుతుంది. గొడవ పెట్టుకొని వెళ్ళిపోతారు అందరూ, ఏడ్చుకుంటూ వెళ్ళిపోతారు, బాధపడుతూ వెళ్ళిపోతారు. కారణము ఇల్లు చేసే మాయే. గొడవ అయింది, ప్రశాంతత లేదు అంటే ఇల్లు చేసే మాయే. మీరు చెక్ చేసుకోండి, మీరు చూసుకోండి అవునా కాదా. ఎందుకంటే చాలా అనుభవంతో చెప్తున్న మాటలు ఇవి, ఏదో ఊహించి నేను చెప్పట్లేదండి. సో అది ఇల్లు చేసే మాయ వల్ల గొడవలు స్టార్ట్ అయితే అల్లర్లు స్టార్ట్ అయిపోయి ప్రశాంతత లేకుండా వెళ్ళిపోతూ ఉంటారు. సో కారణం ఏంది అంటే ఇక్కడ వాయువ్యాన్ని వాళ్ళు కట్ చేశారు కదా. సో ఈ విధంగా కట్ చేయకుండా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే దీనిపైన ఆర్చ్ డిజైన్ చేసుకోండి. ఇట్లా ఆర్చ్ డిజైన్ చేసుకోండి. అంటే కింద కట్టే గోడను పైన కట్టిస్తున్నాను. అప్పుడు ఏమవుతుంది, ఈ ఏరియా బ్యాలెన్స్ అవుతుంది. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అని అంటే ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకుందాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. అప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ఇక్కడ డోర్ ఓపెన్ చేస్తారండి. ఇగో ఇక్కడ డోర్ ఇచ్చేస్తారు. ఇక్కడ డోర్ ఇచ్చేసి ఇటు నుంచి బయటకు వచ్చి యూటిలిటీ ఏరియాను వాడుకోవడానికి కానీ, ఇక్కడ ఉన్న బాత్రూమ్ టాయిలెట్ను వాడుకోవడానికి కానీ ఇక్కడి నుంచి డోర్ ఇస్తారు. ఇది కూడా తప్పే. దీనివల్ల ఏమవుతుందంటే ఉత్తర వాయువ్య లోపం ఏర్పడుతుంది, మానసిక ప్రశాంతత ఉండదు. మరికొందరు ఏం చేస్తారు అంటే మరికొందరు ఇలా ఈ రూమ్నే రెంట్కి ఇచ్చేస్తారు. సైలెంట్గా ఈ రూమ్నే రెంట్కి ఇచ్చేస్తారు. అప్పుడు ఇచ్చేసి ఇటు డోర్ పెట్టేస్తారు. అంటే ఈ రూమును వారి ఇంట్లో నుంచే బయటికి పంపించేశారు. అంటే వేరే వారి కిరాయి ఇచ్చారు కదా, కిరాయికి ఎందుకు ఇచ్చారంటే కాస్త వెసులుబాటు, కలివిడిగా ఉంటాము, కలిసిమెలిసి ఉంటాము, ఒంటరిగా ఉండకుండా వీరితో కంపెనీ ఉంటుందనే ఉద్దేశంగా ఇస్తూ ఉంటాం. కానీ ఆ కలివిడిగా ఉండడం పక్కకు పెట్టండి, అది వచ్చే రెంట్ విషయం పక్కకు పెట్టండి, మీకు జరిగే సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకే కొందరు ఇళ్ళలోకి వెళ్తే ఏం చేస్తానంటే సింపుల్గా ఈ కిరాయి వాళ్ళని బయటికి పంపించేసేయండి, ఈ రూమ్ మీ పరిధిలోకి తీసుకోండి అని చెప్పేసి దీనికి నేను ఇక్కడ క్లోజ్ చేసి వస్తాను. సింపుల్ నా రెమెడీ అంతే. అప్పుడు ఏమవుతుంది, ఇది ఇంట్లోకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ వాయు దోషం లేకుండా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు, ఇక్కడ టాయిలెట్ ఉంటుంది కదండి, సో దీంట్లో దీనికి లోపలికి పోవడానికి ఇటు నుంచి వాడుకుంటూ ఉంటారు. ఇది మరీ దారుణం, పుండు మీద కారము చల్లినట్టే. ఇది పుండు మీద కారం చల్లినట్టే. సమస్య పెరుగుతూ ఉంటుంది, సమస్య జటిలంగా మారుతూ ఉంటుంది. కారణము ఇక్కడ కట్టిన టాయిలెట్ను దీని నుంచి వాడుకుంటున్నాం. ఇక్కడ టాయిలెట్ కట్టడమే తప్పు. సో పైగా కట్టి దీంట్లో నుంచి వాడుకుంటున్నామంటే ఉత్తరవాయుము పరిపూర్ణంగా పెరిగిపోయింది. సో ఇది చాలా అతిపెద్ద తప్పు. చాలా ఇళ్లలో నాకు కనబడుతుంది కాబట్టి ప్రాక్టికల్గా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి, ఏదో ఊహించి చెప్పట్లేదు. అవునా కదా మీరు చూసుకోండి, నేను చెప్పిన సమస్యలు ఉన్నాయా లేవో మీరు చూసుకోండి. ఇలా ఉంది అంటే సమస్యలు వస్తున్నట్టే కారణం, దానికి సందేహం ఏమాత్రం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉత్తరవాయం పరిపూర్ణంగా పెరిగిపోతుంది. సో ఈ విధంగా దీంట్లో నుంచి చేయడానికి వీల్లేదు. మరికొంతమంది ఇప్పటికి కూడా మోడర్న్గా కడుతున్న ఇళ్లలో కనబడుతుంది ఇప్పటికి ప్రజెంట్ ఆల్సో. ఎలా ఉంటుంది అంటే ఇది స్టెప్స్ అనుకోండి, ఆయన ఏం చేస్తాడు, ఎలివేషన్ బీమ్ ఇలా ఇస్తాడండి. ఇది ఎలివేషన్ బీమ్, ఈ ఈ ఎలివేషన్ వాల్ ఈ ఎలివేషన్ వాల్ ఇలా ఇచ్చేస్తాడు. అంటే కింది నుంచి మెట్ల కింది నుంచి గ్రౌండ్ నుంచి ఎలివేషన్ పైకి లేపుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఇలా ఇచ్చాడో ఇది రూమ్ పరిపూర్ణంగా పెరిగిపోయింది చూడండి మీరు. సో అలా ఎలివేషన్ వాల్ ఎప్పుడు కూడా గ్రౌండ్ నుంచి కాదండి, ఫస్ట్ ఫ్లోర్ పై నుంచి ఇవ్వవలసి ఉంటుంది. అది మీరు పరిగణలోకి తీసుకోండి, కింది నుంచి ఉండకూడదు. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఈ కాంపౌండ్ వాల్ ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇదే కాంపౌండ్ వాల్ ఇలా వచ్చేస్తుందండి. ఈ కాంపౌండ్ వాల్ ప్లస్ మెట్లు టచ్ అయిపోయి ఉంటాయి, ఇక డౌటే లేదు దాంట్లో. కాంపౌండ్ వాల్ మెట్లు టచ్ అయ్యాయంటే ఉత్తరవాయుం పరిపూర్ణంగా పెరిగిపోయింది.
ఇలా పెరిగితే కూడా ఉత్తర వాయువ్యం లోపం ఏర్పడుతుంది. సో కాంపౌండ్ వాల్ మెట్లకు టచ్ కాకూడదు. కాంపౌండ్ నుంచి కింది నుంచి ఎలివేషన్ వాల్ పైకి తీసుకుపోవడానికి వీల్లేదు. కొన్ని ఇళ్ళలో ఎలివేషన్ వాల్ తీసేయండి అంటే పైన ఎల్ షేప్లో బీమ్ ఉండదు. సో ఫస్ట్ ఫ్లోర్ తర్వాత స్లాబ్ వచ్చేదానికి గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత స్లాబ్కు బీమ్ ఉండదు. అప్పుడు తీసేసే అవకాశం కూడా ఉండదు, చెప్పినా కూడా వేస్ట్ అవుతుంది. మరికొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇప్పుడు పదిహేను పిల్లర్లు అనుకోండి లెక్క. సో ఇక్కడ పదహారు పదహారు పిల్లర్ వచ్చేసి పదహారు పదహారు పిల్లర్ తీసుకోవాలంటే ఇక్కడ పదిహేనే సెట్ అయిపోయినాయి. పదహారు పిల్లర్కి ఏం చేస్తారు, ఇక్కడ పిల్లర్ వేస్తారండి. ఇది కూడా ఉత్తర వాయువ్యాన్ని పెంచుతుంది. ఇలా పిల్లర్ తీసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ ఇక్కడ పిల్లర్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇక్కడో పిల్లర్ ఇక్కడో పిల్లర్ పెట్టి బ్యాలెన్స్ చేసుకోండి, ఈక్వల్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే అది బ్యాలెన్స్ అవుతుంది. సో ఓకేనా, ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు మాత్రమే చెప్తున్నాను, ఇక్కడ వేయడానికి వీలు లేదు. మళ్ళీ దీని కింద కూడా గోడ కడుతూ ఉంటారండి, అది కూడా సమస్యనే క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో దానివల్ల కూడా ఉత్తర వాయువ్యము విపరీతంగా పెరిగిపోయి సమస్యలను తీసుకొని వస్తూ ఉంటుంది. మీరు ఈ ఉత్తర వాయువ్యం లోపం లేకుండా మీరు చూసుకున్నప్పుడు మంచి ఫలితాలను మీరు పొందుతూ ఉంటారు. మీకేమైనా మీ ఇల్లు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఏమైనా సందేహాలు వస్తే ఈ వీడియోలో మీద స్క్రీన్ మీద ఉన్న నెంబర్ నా వాట్సాప్ నెంబర్ అండి. ఆ నా వాట్సాప్ నెంబర్కు మీ ప్లాన్ కానీ మీ ఇంటి వీడియో కానీ పంపండి. మీ సందేహాలు ఏమన్నా ఉంటే తెలుసుకోండి. ఫోన్ మాత్రం చేయొద్దండి, వాట్సాప్లో మెసేజ్ మాత్రమే పెట్టాలి. ఫోన్ చేయడం వల్ల ఫలితము ఉండదు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.